Radio Veritas ప్రేక్షకులకు యేసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం విజయ రహస్యం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. ఒకే ఒకటండి విజయ రహస్యం దేవుడు చెప్పింది. యెహోషువ గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనం అన్నమాట. ఏంటి అనంటే, యెహోషువ ఇజ్రాయేల్ ప్రజల్ని యోర్దాన్ నది దాటించి కానా దేశాన్ని జయించాలండి. కానా దేశంలో మరి ప్రజలు రకరకాల ప్రజలు ఉంటారన్నమాట. అక్కడ కనానీయులు, తర్వాత పెరిసెయులు చాలామంది ఉంటారు. ఒక్కొక్క పట్టణం, యెరికో పట్టణము, హాయి పట్టణము, అలా అన్ని పట్టణాలని జయించాలి. అప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఏమంటారంటే, నా సేవకుడైన మోషే మరణించాడు, నా సేవకుడు మోషే నీకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. మీరు మెల్లగా బైబిల్ చదివితే అండి, మోషే ధర్మశాస్త్రాన్ని రాస్తాడు. నిర్గమకాండంలో పంతొమ్మిదో అధ్యాయం నుంచి మీరు చూస్తే ముప్పై నాలుగు వరకు రాస్తాడండి. ఆ ధర్మశాస్త్రం ఒరిజినల్ కాపీ మోషే దేవుడు చెప్పినట్లుగా యెహోషువ చేతికి ఇస్తారు. ఒరిజినల్ దేవుడు చెప్పింది దేవుడి సన్నిధిలో రాసిందనమాట. అప్పుడు దేవుడు ఏమంటారంటే, మోషే మరణించిన తర్వాత దేవుడే సమాధి చేస్తారండి మోషేని. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగులో ఉంటుందన్నమాట. మీరు అందుకే ఇవి వేసవి సెలవులు కాబట్టి కూర్చొని బైబిల్ చదవండి. మీ జీవితంలో ఒక్కసారి బైబిల్ చదవచ్చు కదండి. మీ సమయం అంతా దీన్ని చదవడానికి దేవుడు ఏం చెప్పారు, ఆయన హృదయం కోరుకునేదంతా ఇక్కడ ఉందండి. అయితే ఆ మోషేకి దేవుడు చెప్పిన ధర్మశాస్త్రము మోషే రాసిన తర్వాత ఒరిజినల్ ఫస్ట్ కాపీని యెహోషువకి ఇస్తారు. మోషే మరణిస్తాడు. అప్పుడు యెహోషువతో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, మోషే నీకు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నీవు పఠించు, దాన్ని పఠించి దానిలో చెప్పినవన్నీ నువ్వు ధ్యానించి పాటించిన ఎడల నీవు వెళ్ళిన చోటల్లా నీకు జయం కలుగుతుంది అని చెప్తారనమాట. అదండి, ఇంకా వేరే మార్గమే లేదు. మీరు బైబిల్లో ఎక్కడైనా చదవండి, యేషువ, యెహోషువ అంటే హీబ్రూ భాషలో యేషువ, యేసు ప్రభు పేరు కూడా అదే, యేషువ అంటే రక్షకుడు అనమాట. యెహోషువ కూడా యుద్ధాలు చేసి జయించి ఇజ్రాయెల్ ప్రజల్ని రక్షిస్తాడనమాట. కానీ దేవుడు ఆయనకు చెప్తారు, నీవు కానా దేశాన్ని జయించాలంటే ఈ సూత్రం పాటించు. అప్పుడు యెహోషువ ప్రతిరోజు కూడా మోషే ధర్మశాస్త్రాన్ని పఠించి పాటించేవాడు అనమాట. కనుక ప్రతి చోట ఆయనకి జయం కలుగుతుందండి. మీరు చదవండి యెహోషువ గ్రంథాన్ని చదివితే ప్రతి చోట దేవుడు ఆయనకి ఆరో అధ్యాయంలో యెరికో పట్టణాన్ని జయిస్తాడు. అక్కడ కూడా దేవుడు ఏది చెప్తే అది చేస్తారు. నువ్వు పట్టణం చుట్టూ మొదటి రోజు ఒక్కసారి, అలా ఆరు రోజులు రోజు ఒక్కసారి, ఏడో రోజు మాత్రం ఏడు సార్లు చుట్టిరండి. తర్వాత యాజకులు బూరలు ఊదుతుంటే అందరూ పెద్ద పెట్టున గావు కేకలు వేయాలి. అలాగే చేస్తారనమాట దేవుడు చెప్పినట్లుగా. అప్పుడు యెరికో గోడలు పెద్దగా ఉంటాయండి, మేము చూసాం. కూలిన గోడలే ఇప్పుడు పెద్దగా ఉన్నాయి. ఆ పెద్ద గోడలు ఉన్నాయి ఉన్నట్లుగా కూలిపోతాయన్నమాట. అప్పుడు ఇంకా ప్రజలు వెళ్ళి ఆ యెరికో పట్టణాన్ని వాళ్ళు ఆక్రమించుకుంటారనమాట. ఏడు సంవత్సరాలండి యెహోషువ యుద్ధం చేసి కానా దేశాన్ని జయిస్తాడు. చాలా పట్టణాలు, కానీ అన్నీ కాదండి. అయితే పదకొండో అధ్యాయంలో పదిహేనో వచనంలో ఏముంటుందంటే, యావే మోషేకిచ్చిన ధర్మశాస్త్రాన్ని యెహోషువ పాటించాడు. మెల్లగా చదవాలి. యావే దేవుడు సినాయి పర్వతం మీద మోషేకి చెప్తూ ఉన్నప్పుడు ఈ మోషే ధర్మశాస్త్రాన్ని రాస్తాడనమాట. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉంటాయండి అందులో. మూడు వందల అరవై ఐదు పా ఇలా చేయకండి, ఇలా చేయకండి, రెండు వందల నలభై ఎనిమిది ఇలా చేయండి అని యావే దేవుడు మోషేకి చెప్తే మోషే రాస్తాడు. మోషే దాన్ని యెహోషువకి ఇస్తాడు. అదంతా కూడా యెహోషువ పాటించాడంట. ఒక వ్యక్తిని గురించి ఇలా రాయబడి ఉందండి. అందువల్ల కానా దేశం అంతా కూడా దేవుడు యెహోషువకి స్వాధీనం చేశాడంటండి. ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా కూడా యెహోషువ గెలుస్తాడండి. ఒక్క హాయి పట్టణం విషయంలోనే వాళ్ళు ముందు ఓడిపోతారు. ఎందుకంటే ఆకాను అనే వ్యక్తి మరి దొంగతనం చేస్తాడనమాట. అందువల్ల దేవుడు అంటారు, శపించబడిన వస్తువులు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి నేను మీకు తోడుగా రాలేదు కనుక మీరు ఓడిపోయారని. తర్వాత ఆ వస్తువులను తీసేస్తారు, ఆకాన్ని చంపేస్తారు. తర్వాత జయం, విక్టరీ ఆఫ్టర్ విక్టరీ అండి. జాషువా అనమాట. జాషువా అంటేనే విక్టరీ అండి. ఎంతగా దేవుని ఆజ్ఞలు పాటిస్తాడంటే, ఒకరోజు ఆయన యెహోషువ పదో అధ్యాయంలో ఐదు దేశాల రాజులు ప్లాన్ చేసుకొని ఒకేసారి వీళ్ళ మీద దాడి చేస్తారనమాట. ఇంకా యుద్ధం జరుగుతూ ఉంటుంది, కానీ ఈ సైనికులు చాలామంది ఉంటారు, ఐదు దేశాల సైనికులు కదా.
అప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆయనతో చెప్తారు, యెహోషువ నువ్వు ఒక మాట చెప్పు, ఈ మాట చెప్పు, నేను పని చేస్తాను. మనం మాట చెప్పాలి, పరిశుద్ధాత్మ క్రియ జరిపిస్తారు. ఏమని చెప్పాలి? పరిశుద్ధాత్మ దేవుడు చెప్తారు, ఇదో సూర్యుడా గిబ్యోనుపై నిలిచిపో, చంద్రుడా అయ్యాలోన్ లోయలో ఆగిపో అని యెహోషువ ఆజ్ఞాపించగానే సూర్యుడు అలాగే ఉంటాడండి. పద్ మధ్యాహ్నము పన్నెండు గంటల సమయం, అది ఇరవై నాలుగు గంటలు సమయం అయిపోతుంది, సూర్యుడు అలాగే ఉంటాడు. అప్పుడు యెహోషువ యుద్ధం చేస్తాడండి, అందరినీ ఓడిస్తాడనమాట. కానీ అక్కడ ఇంకా మీరు చదివితే ఏముంటుందంటే, యెహోషువ యుద్ధం చేసి కత్తి వాదరకు మరణించిన వాళ్ళకంటే దేవుడు పరలోకం నుంచి వడగండ్ల వాన కురిపించడం వల్ల చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారంట. ఇప్పుడు కూడా దేవుడు యుద్ధం చేయాలండి, పైనుంచి వడగండ్ల వాన కురిపించాలి. త్రాగుడు పిచాచులు, సినిమా పిచాచులు, వ్యభిచార పిచాచులు, భార్యకి ద్రోహం చేసి వేరే స్త్రీతో, లేకపోతే భర్తకి ద్రోహం చేసి, లేకపోతే ధనాశ, తిండిపోతనం, ఇవన్నీ కూడా పిచాచులండి. ఆకాశ మండలంలో తిరుగుతూ ఉంటాయి. భారతదేశంలోనే ఒక దైవజనుడు చెప్పాడు, మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పిచాచులు ఆకాశ మండలంలో సంచరిస్తూ ఎవరి హృదయంలో దేవుని వాక్యం లేదో వాళ్ళలోకి వెళ్తాయంట. కనుకనే మనం దేవుని వాక్యం చదవాలండి. మన హృదయంలో అది అగ్నిలాగా మండి లోపలికి పిచాచులు వెళ్ళినా అవి ఆ మంటలో కాలిపోతాయి. నేను చెప్తున్నాను, ఈ రహస్యం మీరు తెలుసుకోవాలి. యెషయా పది పదిహేడులో రాయబడి ఉంటుంది, దేవుడు ఇజ్రాయేలు దేవుడు మంట అవుతారంట. లోపలికి వెళ్ళిన తర్వాత దేవుని వాక్యము మంటలాగా మండుతుంది. ఆ మంటలో పిచాచులన్నీ కాలిపోతాయి అన్నమాట. ఒక దైవజనుని సాక్ష్యం నేను చదివానండి చాలా సంవత్సరాల క్రితం. అప్పటికిట్లా యూట్యూబ్ అది రాలేదండి, సెల్స్ కూడా రాలేదనుకుంటా. ఆ రిటర్న్ వన్ ముత్తంగిలో నాకు ఇచ్చారు, ఆమోస్ ఇమాన్యుయల్ అని నైజీరియా ఆఫ్రికాలో అనమాట. అబ్బాయి గర్ల్ ఫ్రెండ్ అబ్బాయిని మరి సైతాన్ దగ్గరికి తీసుకొని వెళ్తుందన్నమాట. వెళ్ళినప్పుడు సైతాన్ ప్రక్కన ఒక లేడీ ఉంటుందంట. సముద్రంలోనికి తీసుకెళ్తే అక్కడ సైతాన్ మీటింగ్ పెట్టాడు పిచాచులతో. ఆ లేడీ ఈయనకి రిస్ట్ దగ్గర, కాళ్ళ దగ్గర ఏదో ఇట్లా ఒక మెటీరియల్ ఇట్లా పెట్టగానే అబ్బాయి ఆమోస్ ఇమాన్యుయల్ స్పిరిట్ అయిపోయాడంట. అప్పుడు ఆ లేడీ, సైతాన్ ప్రక్కనున్న లేడీ ఆ సముద్ర దేవత అన్నమాట. ఆయనని ఇండియాకు పంపించేదంటండి. ఇండియాకు పంపించి, ఇదో ఎవరైనా రక్షణ పొందిన వాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ ఆ బస్సు టైర్ ఇట్లా తిప్పి యాక్సిడెంట్ అయ్యి చనిపోయేలాగా అనమాట. అయితే అబ్బాయి చెప్పాడు, చాలా ఇంకా ఇది ఒక్కటే కాదు, కానీ ఆ బస్సులో అందరూ చనిపోయినా యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తి మాత్రం ప్రభు బ్రతికించేవాడని అనేకమైనవి చేశాడు. చర్చిలోకి వచ్చేవాళ్ళంట. వచ్చి స్టేజ్ మీద పాటలు పాడే వాళ్ళని చూసి నవ్వేవాళ్ళంట. వాళ్ళలో లోపల ఏమీ లేదు, బొగ్గు, కానీ అలా పాటలు పాడుతున్నారని. అందరు కాదండి. అలాగే చర్చిలో కూర్చున్న వాళ్ళు కూడా హృదయం మండుతూ ఉంటే వాళ్ళలోకి వీళ్ళు వెళ్ళరంట. ఎందుకంటే వాక్యం మండుతుంది, కానీ వాక్యం లేని వాళ్ళు బొగ్గులాగా ఉంటుందంట హృదయం. అప్పుడు ముఖ్యంగా యవ్వనస్తుల వెనకాలని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు రాత్రిలో కంప్యూటర్లో, సెల్ ఫోన్లో ఎప్పుడు పాపం చూస్తారు చూడండి. అలా చూస్తున్నప్పుడు కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, నాలుక ద్వారా వాళ్ళ లోపలికి వెళ్ళి తర్వాత వాళ్ళని మేము నాశనం చేసేవాళ్ళం. ఇలా ఎంతోమంది యవ్వనస్తులు వాళ్ళు ఆత్మహత్య చేసుకునేలాగా చేశాము. వాళ్ళు త్రాగుడికి బానిసలయ్యేలాగా, నీ బ్రతుకేంటి, నీకు ఉద్యోగం రాలేదు, త్రాగు, త్రాగిన తర్వాత ఈ అమ్మాయి వెనకాల వెళ్ళు, తర్వాత నువ్వు చచ్చిపో అని అలా ఎన్నో చేశామని చెప్పాడు. తర్వాత కానీ అబ్బాయిని యేసు ప్రభు కాపాడతారండి. ఆమోస్ అని పిలుస్తారు ఒకరోజు కలలో, నానా అని పిలుస్తారనమాట. నువ్వు నాకు కావాలంటే ప్రభా నాకు కూడా మీరు కావాలి, కానీ ఇదిగో నా గర్ల్ ఫ్రెండ్ ఇలా నన్ను అప్పగించింది సైతాన్ కని. ఈసారి ఆ లేడీ చెప్పినట్లు, రాహాబా సముద్ర దేవత చెప్పినట్లు నువ్వు ఆ పని చేయకు, ఆమె ఏం చెప్పినా నువ్వు చేయకంటే అలాగే ప్రభా. అప్పుడు ఆమె చెప్పినప్పుడు ఈయన చేయకుండా ఉంటే ఆ ఆమె ఈ అబ్బాయిని యవనస్తుడు అనమాట అప్పటికే చంపడానికి వస్తుంటే యేసు ప్రభు ఆయన చుట్టూ అగ్ని కంచె వేసేవాళ్ళంట, ఆయన చుట్టూ దూతలు ఉంచేవాళ్ళు. తర్వాత ఇంకా ఆమె మీదికి అలా అతిదూత మిఖాయిల్ ఖడ్గం తీసుకొని వెళ్తూ ఉంటే తర్వాత ఈ అబ్బాయి వెనకాల పడ్డం మానేసి మానేసిందంట. ఇంకా ఇప్పుడు ఆ అబ్బాయి ఆమోస్ ఇమాన్యుయల్ అక్కడ నైజీరియాలో పెద్ద మంచి గాడ్ సర్వెంట్ అయిపోయి అనేక మంది యవనస్తుల్ని కాపాడుతూ ముందు ఇదే చెప్తాడంట, మీ హృదయంలో దేవుని వాక్యం ఉంటే ఆకాశ మండలంలో పిశాచులు మీలోనికి ప్రవేశించవు, కనుక ఉదయము సాయంకాలము బైబిల్ చదివి పడుకోండి అని. ఆ కృపని దేవుడు మీకు ఇవ్వాలన్నమాట. బైబిల్ చదవండి, పిల్లలకి బైబిల్ వాక్యం చెప్పండి. ఎజ్రా ఏడు పదిలో ఎజ్రా గురించి ఒక మాట అండి, నాకు నా హృదయంలో దేవుడు పెట్టారనమాట. ఎజ్రా ధర్మశాస్త్ర బోధకుడు అనమాట. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయంలో ఏడు పదిలో ఎజ్రా నిష్ఠతో ధర్మశాస్త్రాన్ని పఠించి దాన్ని పాటించి ప్రకటించాడండి. నిష్ఠ, నిష్ఠ ఎంత నిష్ఠతో దీక్ష అంటారు కదండి. మీరు ఒక్కదానికే దీక్ష తీసుకోండి, ఏంటంటే బైబిల్ చదవడానికి అనమాట. బైబిల్ చదవకుండా గుడ్డివాళ్ళుగా మరణిస్తే, ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివానికి దారి చూపిస్తే ఇద్దరూ కూడా గోతిలో పడతారని రాయబడింది. కనుక పౌలు ప్రార్థన మనం చేసుకుందామండి. ఎఫెసీ ఒకటి పద్దెనిమిదిలో పౌలు ఏమంటాడంటే, దేవుడు మీ మనోనేత్రాలు, ఆత్మ నేత్రాలు, హృదయ నేత్రాలు తెరిచి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వెలుగు, యేసు ప్రభు వెలుగుని చూడ్డానికి మీకు కృపనిచ్చుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. యెహోషువ ఎలా ప్రభా మీరు చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథాన్ని పఠించి పాటించి జయం మీద జయం పొందాడో, మేము కూడా అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని పఠించి పాటించి జయం పొందాలి మా జీవితంలో ప్రభా. ఎజ్రా నిష్ఠతో ధర్మశాస్త్రాన్ని పఠించాడు, దానిలో చెప్పిన న్యాయాలు పాటించాడు, దాన్ని ప్రకటించాడు అని రాయబడింది. అలాంటి కృప మాకు దయచేయండి. ఈ లోకంలో ఐశ్వర్యం మీరు ఇచ్చిన వాక్యమే ప్రభా. మా హృదయం అనే లాకర్లో నీ వాక్యాన్ని దాచుకొని దాన్ని పాటించే కృపని పరిశుద్ధ ఆత్మని వింటున్న వాళ్ళకి దయచేయండి. అన్ని విషయాల్లో జయం దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మీకు జయం కావాలంటే ఒకటే మార్గం అండి, పరిశుద్ధ గ్రంథాన్ని పఠించండి, పాటించండి. God bless you. Have a blessed day.